నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. భక్తితో వేడుకుంటే చాలు, నిరాడంబరుడైన నిటలాక్షుడికి పేదవారన్నా అనాథలన్నా అత్యంత ఇష్టం. అందుకే అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో శ్రీ సోమనాథేశ్వరుడిగా లింగరూపంలో కొలువై సమాజ ఆదరణకు నోచుకొని నిర్భాగ్యులకు నీడనిస్తున్నాడు. శరణార్థుల సేవ కూడా శంకరుని సేవగా భావిస్తున్న భక్తులు ఈ రక్షణాలయానికి విచ్చేసి వారి కుటుంబ సభ్యుల పుట్టినరోజు నాడు దిక్కు మొక్కు లేని దీనులకు ఆకలి తీర్చుతున్నారు. అలా పాలకొండ అనురాధ అనే సేవామూర్తి వారి కుమారుడి జన్మదినం సందర్భంగా సేవాశ్రమానికి విచ్చేసి భక్తి మార్గం సేవా మార్గంలో తరించారు.
హైదరాబాద్ అంబర్పేట నుండి వచ్చిన పాలకొండ అనురాధ గారు శ్రీ సోమనాథేశ్వరుణ్ణి దర్శించుకొని శివలింగానికి స్వయంగా అభిషేకం చేశారు. అర్చకులు అనురాధ గారి కుటుంబ సభ్యుల పేర్లపై, వారి గోత్రమైన గౌతమ మహాముని గోత్రంపై పరమేశ్వరుని చెంత పూజలు చేసి శంకరుని సంపూర్ణ అనుగ్రహాన్ని అందించారు.
గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ గౌతమ మహాముని గోత్రోద్భవస్య అనురాధనామధేయస్య అరుణ్ కుమార్ నామధేయస్య శివాని నామ్ని సహ కుటుంబానాం మమ నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్య వీర్య మహాసోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి నమో నమః.
అనంతరం సేవా మార్గంలో భాగంగా వారి కుమారుడు అరుణ్ కుమార్ వర్మ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ పుణ్యప్రదేశంలో జీవిస్తున్న అభాగ్యుల ఆకలి తీర్చే నిమిత్తం వారికి తోచిన సాయాన్ని విరాళంగా అందించి కరుణాకరుని దివ్యాశీస్సులతో పాటు శ్రీ సోమనాథేశ్వరుని దివ్యాశీస్సులతో పాటు దీనుల దీవెనలను అందుకున్నారు.
మానవ దేవుళ్లారా, మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలోని అభాగ్యుల మధ్య జరుపుకుని అభాగ్యుల పాలిట అన్నదాతలుగా మారండి. నిన్నటి వరకు రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ చెత్త కుప్పల్లోని నిల్వ పదార్థాలను తిన్న ఈ అనాథలు నేడు శాశ్వత వసతి భవనంలో ప్రశాంతంగా జీవిస్తూ కడుపు నిండా తింటున్నారంటే మీలాంటి సేవామూర్తుల వలనే. శివయ్య అనుగ్రహంతో మీ లక్ష్యాలను నెరవేర్చుకుని విజయాలను సిద్ధించుకోండి.